జూబ్లీహిల్స్లో ఫలితాలు తమకు వ్యతిరేకంగా వస్తాయనో, లేకపోతే తాము ఆశించిన విధంగా ఫలితాలు రావనో ఎట్లా అనుకున్నా ఒకటే, అంటే దాదాపుగా ఓటమి అంచున ఉన్నామనో బహుశా ఏమైనా బీఆర్ఎస్ నాయకత్వం భావిస్తున్నదేమో, అనుమానిస్తున్నదేమో తెలియదు. కానీ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్గా ప్రచారం సాగిస్తున్న కేటీఆర్లో అసహనం పెరుగుతున్నట్టుగా కనబడుతోంది. అసహనం ఎంత పెరుగుతున్నదంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో రహస్యంగా బీజేపీ ఎంపీ సీఎం రమేష్తో కలిసి అర్ధరాత్రి పూట కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలుస్తున్నాడు, కలిశాడు అని కేటీఆర్ ఒక ఛానల్లో ఇంటర్వ్యూలో చెప్పాడు. ఒక ఛానల్లో మాట్లాడుతూ, ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన ఈ రకమైన ఆరోపణలు చేశాడు. ముఖ్యమంత్రి రే రేవంత్ రెడ్డి ఆయన ఏమీ కార్పొరేటర్ కాదు, లేకపోతే కౌన్సిలర్ కాదు, గ్రామ సర్పంచ్ కాదు. ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మరొకరు కానీ, ఈవెన్ కేసీఆర్ ఉన్నప్పుడైనా, వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడైనా, చంద్రబాబు నాయుడు అయినా, జగన్ అయినా, ఎవరైనా సరే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మనిషి, నాయకుడు ఢిల్లీలో కేంద్ర హోంమంత్రిని కానీ, లేకపోతే ప్రధానమంత్రిని కానీ, లేకపోతే మరో కేంద్ర మంత్రిని కానీ కలవాలనుకుంటే అఫీషియల్గా వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్తారు, కలుస్తారు. ఇది మనందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ కేటీఆర్ ఆ ఛానల్లో మాట్లాడుతూ తన దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తున్నాడు. తన దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తున్నప్పుడు ఆ ఆధారాలను బయట పెడితే బాగుండేదేమో. ఆ ఆధారాలు కూడా ఇప్పుడు ఎన్నికలకు ఎట్లాగూ నవంబర్ పదకొండున పోలింగ్ కాబట్టి బహుశా ఈ నాలుగైదు రోజుల్లో మరి ఆ ఆధారాలు ఏమైనా బయట పెడతాడేమో చూడాలి మరి. లేకుంటే నిరాధారంగా ఈ రకంగా మాట్లాడడం అనేది మరి కేటీఆర్కు ఎట్లా సముచితమో మనకు తెలియదు. ఆయన ఏదైనా బట్ట కాల్చి మీద వేయొచ్చునా అనే అనుమానాలు కూడా మనందరికీ కలుగుతాయి. అయితే దీనిపైన ఒక ఛానల్ వాళ్ళు బీజేపీ ఎంపీ సీఎం రమేష్ను క్వశ్చన్ వేశారు. రమేష్ను అడిగారు, ఢిల్లీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు మీతో పాటు కలిసి రహస్యంగా అర్ధరాత్రి వేళ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలుస్తున్నారట, నిజమేనా? కలిశారట, నిజమేనా అని. దీన్ని ఆయన తీవ్రంగా ఖండించాడు. ఆయన అన్నది ఏమిటంటే, ఒకవేళ బీఆర్ఎస్ వాళ్ళకేమైనా అవసరం ఉంటుందేమో, అధికారంలో లేని వాళ్లకు, అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకేమైనా అటువంటి అవసరం ఉంటుందేమో, అటువంటి అవసరం ఏర్పడుతుందేమో, అంటే రహస్యంగా కలిసే ఏర్పాట్లు. అధికారంలో ఉన్న వాళ్ళకి ఎవరికి అటువంటి అవసరం రాదు, అటువంటి ఆస్కారమే లేదు. అధికారికంగా వాళ్ళు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఎవరైనా సరే, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే, వాళ్ళు అఫీషియల్గా అపాయింట్మెంట్ తీసుకొని ఆ తర్వాత కలుస్తారు. అంతే తప్ప ఎవరో బీజేపీ ఎంపీగా ఉన్న నాలాంటి వాడి సహాయం తీసుకొని అర్ధరాత్రి పూట రహస్యంగా వెళ్ళి కలవాల్సిన అవసరము లేకపోతే అటువంటి పరిస్థితి ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి ఎందుకు ఉంటుంది అని అతను చెప్పాడు ఓపెన్గా. ఎవరు? సీఎం రమేష్. అయితే సీఎం రమేష్ ఇంకొక మాట కూడా చెప్పాడు. ఈ మధ్య మాజీ మంత్రి హరీష్ రావు తండ్రి సత్యనారాయణరావు మరణించిన నేపథ్యంలో తాను ఏది హరీష్ రావు ఇంటికి వెళ్ళి హరీష్ రావును పరామర్శించాను. బహుశా ఈ సంగతి తెలిసి కేటీఆర్ ఈ రకంగా తనపైన అభాండాలు వేస్తున్నాడేమో. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనానికి సంబంధించి కుట్రలు జరుగుతున్నాయంటూ గతంలో ఎమ్మెల్సీ కవిత స్వయంగా ఆరోపించారు. అట్లాగే బీజేపీ అగ్రనాయకత్వంతో సంప్రదింపు జరపవలసిందిగా తన ఇంటికి వచ్చి తనను కోరారు. ఆ విషయాన్ని గతంలోనే చెప్పాను, ఇప్పుడు మళ్ళీ నేను రిపీట్ చేయాల్సిన అవసరం లేదని కూడా సీఎం రమేష్ అంటున్నాడు. అంటే ఇక్కడ కాంట్రడిక్టరీ ఉంది. ఇక్కడ కాంట్రడిక్టరీ ఏమిటి క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఒకటి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అసలు రహస్యంగా కేంద్ర హోంమంత్రిని కలవాల్సిన అవసరం లేదు, నెంబర్ వన్. ఆధారాలు కనుక ఉంటే, అంటే రహస్యంగా వెళ్ళి ఈయన కలిసినట్లుగా ఆధారాలు కేటీఆర్ దగ్గర ఉండి ఉంటే అవి ఆయన బయట పెట్టాలి. లేదంటే అవి నిరాధారమైన ఆరోపణలుగా మనం భావించాలి, నిరాధారమైన సమాచారంగా భావించాలి. ఇక రెండో పాయింట్ ఏంటంటే C M Ramesh point point of view. C M Ramesh ఏం చెప్తున్నాడు? అధికారంలో లేని వాళ్లకు అటువంటి అవసరం ఏర్పడుతుంది అంటే ఆయన డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. అంటే డౌట్ ఎక్స్ప్రెస్, అనుమానం ఎందుకు ఎక్స్ప్రెస్ చేస్తున్నాడంటే బహుశా బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు, అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకే అటువంటి అవసరం ఏర్పడుతుంది, రహస్యంగా వాళ్ళు కలిసే పరిస్థితులు ఉంటాయి అని ఆయన పరోక్షంగా బీఆర్ఎస్ పైన అటాక్ చేస్తున్నాడు. ఎవరు? C M Ramesh, B J P M P. అంటే బీఆర్ఎస్ వాళ్లకు, బీఆర్ఎస్ నాయకులకు ఏదైనా అవసరం ఉంటే అవసరం ఉండొచ్చు రహస్యంగా కలిసేది, కానీ కలిసే అవసరం ఏర్పడవచ్చు. కానీ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డికి అటువంటి అవసరం ఏర్పడే ఛాన్సెసే లేవు. కావాలని ఉద్దేశపూర్వకంగానే ఈ ఎన్నికల్లో ఏమవుతుందో ఏమో అనే ఆందోళనతో కేటీఆర్ ఇటువంటి ఇటువంటి ప్రచారానికి ఒడిగడుతున్నాడు, ఇటువంటి ఉన్నవి లేనివన్నీ కల్పించి మాట్లాడుతున్నట్టుగా సీఎం రమేష్ చెప్తున్నాడు. సో ఈ వీడియోలో నేను ముందు చెప్పినట్లుగానే కేటీఆర్లో అసహనం పెరుగుతుంది. ఓవైపు ప్రజలంతా మా వైపే ఉన్నారని ప్రచారం చేస్తున్నాడు, ఇంకోవైపు ఈ రకంగా అంటే కొన్ని టీవీ ఛానళ్ళలో ఇచ్చిన ఇంటర్వ్యూల్లో రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతూ ఆయన బీజేపీతో సంబంధాలు ఉన్నాయి ఆయనకు అని ఎస్టాబ్లిష్ చేసే క్రమంలో రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా అమిత్ షాను రహస్యంగా కలుస్తాడు. ఏది C M B J B J P M P C M Ramesh తీసుకొని వెళ్ళి కలుస్తుంటాడు అనేది ఆయన ఆరోపణ. ఎవరిది? కేటీఆర్. ఇప్పుడు కేటీఆర్ ఆరోపణ అసత్యమని సీఎం రమేష్ తేల్చి పారేశాడు. ఎందుకంటే సీఎం సీఎం రమేష్ దగ్గరికి రేవంత్ రెడ్డి వెళ్ళి, అంటే పైగా పైగా ముఖ్యమంత్రిగా ఉన్న ఒక నాయకుడు సీఎం రమేష్ సీఎం రమేష్ సంప్రదించి, లేకపోతే సీఎం రమేష్ ద్వారా హోం కేంద్ర హోంమంత్రిని కలవాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఇక్కడ ktr ఎలిగేషన్ ఏంటంటే, ఈ రకంగా రేవంత్ రెడ్డి బీజేపీతో సంబంధాలు పెట్టుకుంటున్నాడు, బీజేపీ నాయకులతో కలుస్తున్నాడు ఢిల్లీలో అని పదే పదే ఎస్టాబ్లిష్ చేస్తూ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నంలో భాగంగా అంటే కాంగ్రెస్తో ఆయన డిటా డిటాచ్ అవుతున్నాడు, అంటే కాంగ్రెస్ పార్టీతో డిటాచ్ అవుతున్నాడు, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కు ఆగ్రహం తెప్పిస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్లను ఆయన నిర్లక్ష్యం చేస్తున్నాడు. రేపు పొద్దున భవిష్యత్తులో ఆయన మళ్ళీ బీజేపీలోకి ఆయన బీజేపీలోకి పోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని గతంలో చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ నాయకులు చెప్ చెప్తున్న మాటలే, కొత్తదేం కాదు. ఇప్పుడు కొత్త పాయింట్ ఏంటంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షాను రేవంత్ రెడ్డి కలిశాడు అన్నది. ఇది చాలా తీవ్రమైన ఆరోపణ ఇది. ఎందుకంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మరొకరు కానీ ఎవరు కలిసినా అదేమీ రహస్యంగా ఉండే అవకాశం లేదు. ఎవరు కలిసినా సరే మొత్తం బయటకు వచ్చేస్తుంది, ప్రపంచానికి తెలిసిపోతుంది. ఎందుకంటే అమిత్ షా రహస్యంగా ఉండే వ్యక్తి కాదు, లేదా ముఖ్యమంత్రి రహస్యంగా తిరిగే వ్యక్తి కాదు. ఢిల్లీలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కానీ మరో ముఖ్యమంత్రి కానీ వీళ్ళ కదలికలన్నీ సర్వేలెన్స్లో ఉంటాయి, నిఘాలో ఉంటాయి. అట్లాగే కేంద్ర హోంమంత్రి స్థాయిలో ఉన్న అమిత్ షా అమిత్ షా దగ్గరికి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేది కూడా రిపోర్ట్ ఉంటుంది. కనుక ఇటు ఇటువంటి విషయాలు రహస్యంగా ఉండే ఛాన్సెసే లేవు. కానీ ఇక్కడ ఇక్కడ ktr చేసే ప్రయత్నాలన్నీ ఏంటంటే ఏదో రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డ్యామేజ్ చేయాలి. రేవంత్ రెడ్డికి బీజేపీకి సంబంధాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి సంబంధాలు ఉన్నాయి ఈ తెలంగాణలో. ఇది ఎస్టాబ్లిష్ చేయాలంటే ఏం చేయాలి? ఇట్లాంటిది ఒకటి సృష్టించాలి. ఈ కట్టుకథను, ఈ పిట్ట కథను ktr సృష్టించినట్టుగా కనిపిస్తుంది. అంటే అన్లెస్ ఆయన కనుక ఆ ఆధారాలు బయట పెడితే మనం మాట్లాడుతున్నది మనం ఉపసంహరించుకోవచ్చు, ఇది పిట్టకథ కాదు, అరే నిజమే ktr నిజంగా ఆధారాలు బయట పెట్టాడు అనవచ్చు. ఆధారాలు బయట పెట్టనంత వరకు అయితే ఇది పిట్టకథగానే మనం భావించాలి. Thank you very much.